Hey guys, welcome to Nampally exhibition two thousand twenty four. ఈ ఎగ్జిబిషన్లో ఏమేమి స్టాల్స్ ఉన్నాయి, వెరైటీగా ఏమున్నాయి అన్నీ చూపించిపోతున్నాను, రండి. గైస్ చూడండి జనాలు ఎంత మంది వచ్చారో అసలు. మ్యాక్సిమం లోపల అయితే ఒక టూ ల్యాక్స్ మెంబర్స్ ఉంటారు. ఎంట్రీ టికెట్ ఫార్టీ రూపీస్ దీనికి. ఇంకా లోపల ఎంట్రన్స్లోనే మనకి స్టాల్స్ అన్నీ స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా అయితే ఇసుకేస్తే రాళ్ళంత జనం అయితే లోపల ఉన్నారు. బాబోయ్, సంక్రాంతి ఏమో కానీ జనాలు మాత్రం ఫుల్ ఉన్నారు. ఎక్కువ పర్సెంట్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడ ముస్లిమ్స్ ఉన్నారు. సో ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ కూడా స్టాల్సే. ఈ స్టాల్స్ అయితే పర్ఫ్యూమ్స్ అమ్ముతున్నారు. చాలా మంచి స్మెల్ వస్తుంది. కొంచెం కొట్టగానే చాలా ఎక్కువ ఘాటుగా స్మెల్ వస్తుంది, భలే అనిపించింది. ఈ స్టాల్లో అయితే each top three fifty rupees and three కొంటే థౌజండ్ రూపీస్. ఇంకా లోపలికి వెళ్తే చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. ఇంక ఈ స్టాల్లో అయితే రకరకాల కార్పెట్స్ ఉన్నాయి. వీటిని చూస్తుంటే అసలు ఎలా మోసుకెళ్తారా బాబు ఇంటికి కొనుక్కొని అనిపించింది. రేట్స్ కూడా బాగానే ఉన్నాయి, మరీ చీప్గా ఏమి లేవు, అలా అని మరీ ఎక్కువ లేవు, పర్వాలేదు. బేరమాడితే కొంచెం తగ్గిస్తున్నారు. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఇక్కడైతే ఇంకా చాలా రకాల ఆట బొమ్మలు అమ్ముతున్నారు. పిల్లలకి కావాల్సిన నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఇక్కడ దొరుకుతున్నాయి అన్నమాట. సో పిల్లల్ని తీసుకుని వెళ్తే ఖచ్చితంగా ఇవి కొనమని అడుగుతారు. ఇంకే ఎగ్జిబిషన్కి వెళ్ళినా ఇవైతే కామన్గా అమ్ముతున్నారు ఈ మధ్య. సో ఇవి చూసారు కదా, వీళ్ళ దగ్గర అయితే చాలా టేస్టీగా ఉంటాయి ఇవి టాపింగ్స్. బట్ మనం ఇంటికి వెళ్ళి వేసుకుంటే మాత్రం అసలు ఈ టేస్టే రాదేంటో. ఇక్కడ ఈ స్టాల్ అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఆఫ్ పింగాణి వస్తువులు, ప్లాస్టిక్వి అమ్ముతున్నారు. లైక్ కప్స్, మనకి కావాల్సిన స్పూన్స్, ఇంట్లోకి కావాల్సిన ప్లేట్స్, ఫుడ్ ఐటమ్స్ తేవడానికి ట్రేస్, ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఒకటని కాదు, కేజీస్ లెక్క కింద అమ్ముతున్నారు ఇవి. మరి ఎన్ని తూగుతాయో ఏమో తెలియదు కానీ ఎంత స్ట్రాంగ్ ఉంటాయో ఎంత క్వాలిటీయో తెలీదు. రేట్లు మాత్రం బాగానే చెప్తున్నారు, పర్వాలేదు, రీజనబుల్లే. ఇవైతే దూరం నుండి ఏదో కుట్టు మిషన్స్లా ఉన్నాయబ్బా. ఇంకా అమ్మాయిలకు కావాల్సిన టాప్స్, నైటీస్ అన్నీ కూడా ఇక్కడ చాలా రకరకాల స్టాల్స్లో అమ్ముతున్నారు. బట్ నాకైతే ఏం నచ్చలేదు ఇవేమి, అసలు ఒక్కటి కూడా నేను కొనలేదు. ఎందుకంటే హైదరాబాద్కి కొత్త అయితే మాత్రం ఖచ్చితంగా ఇవన్నీ కొంటారు. బట్ మీరు పాత అయితే ఖచ్చితంగా వీటిని అంత ఇష్టపడరు. అంత అమీర్పేట కోటి సరుకే. ఇంకా ఫుడ్ స్టాల్స్ దగ్గర అయితే జనాలు కుప్పలు కుప్పలు ఉన్నారు. అసలు ఏం తింటున్నారో ఏమో, ఏం అర్థం కావట్లేదు. తినడమే తినడమే, తిరగడమే తిరగడమే. బాబో ఏం జనాలు రా నాయన, మత్తిపోతుంది ఈ జనాలు చూస్తుంటే. మనకైతే చిన్న చిన్న స్టాల్స్లో చాలా రకరకాల క్యాండీస్ అవి అమ్ముతున్నారు. కొనే వాళ్ళకంటే టేస్ట్ చూసి తినేసే వాళ్ళు ఎక్కువైపోయారు. అందులో నేను ఒకదాన్ని. నేనైతే ఏం కొనలేదు కానీ ఇవన్నీ టేస్ట్ చూసేసా. నెక్స్ట్ ఇలాంటి స్టాల్స్ చాలా ఉన్నాయి. ఇవేంటంటే అమ్మాయిలకు కావాల్సిన లైక్ జుమ్కీలు, హెయిర్ యాక్సెసరీస్, మెడలో వేసుకునే దండలు, ఇంకా రకరకాలు ఉన్నాయి. రబ్బర్ బ్యాండ్స్ అవి అన్నీ చాలా బాగున్నాయి.
కాకపోతే ఏంటంటే నేనైతే ఏం కొనలేదు, ఎందుకంటే ఎంట్రీకి కొంచెం ముందు ఈ స్వీట్ అమ్ముతున్నారు. ఇది తెలుసు కదా, సేమ్యాని కొంచెం అటు ఇటు టాపింగ్ చేసి ఇస్తారనమాట. ఎందుకో ఈ స్వీట్ నేను టేస్ట్ చేశాను కానీ నాకు అసలు అంత నచ్చలేదు, వికారం అనిపించింది. ఇంకొక స్టాల్లో అయితే ఈ రసనగడ్డలు అమ్ముతున్నారు, ట్వంటీ రూపీసే. నాకు చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను, సో ఇప్పుడు ఎందుకో తినాలనిపించింది, కొన్నాను. కానీ ఇది పీకడానికి రావట్లేదు. సో ఆ భయ్యాకి ఇస్తే తనే కొంచెం కట్ చేసి ఇచ్చాడనమాట. ఒక్కసారిగా చైల్డ్హుడ్లోకి వెళ్ళిపోయినట్టు అనిపించింది. ఇక్కడేమో జ్యూసర్స్ అమ్ముతున్నారు. ఒక బాబాయ్ తెగ పిండేస్తున్నాడు. ఇంకా మొత్తం జనాల్ని ఇంకా అట్రాక్ట్ చేయడానికి రకరకాల ఫ్రూట్స్ అన్ని పిండేసి జ్యూస్ చేసేస్తున్నాడు, తాగమని ఇస్తున్నాడు కూడా. ఇవన్నీ వీళ్ళ దగ్గర బాగానే పనిచేస్తాయి. అదేంటో మన దగ్గరికి వెళ్ళేసరికి అసలు ఏం పని చేయవు. మీరు కూడా ఇలాంటివి ఎక్స్పీరియన్స్ చేస్తే కనుక కింద కామెంట్ చేయండి. ఇంక ఈ షాప్లో అయితే రకరకాల చెవిలో పెట్టేసుకునేవి చలికి ఆగుతాయి కదా, అవి అమ్ముతున్నారు. అండ్ రకరకాల యాక్సెసరీస్ కూడా. ఇంక ఈ స్టాల్లో వచ్చేసి మ్యాజిక్ టాయ్స్ అమ్ముతున్నారు. చిన్నపిల్లలు అయితే భలే ఆడుకుంటారు వీటితో, బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఈ షాప్లో అయితే అత్తర్స్ అండ్ సాంబ్రాణి పొడి వేసేవి స్టాండ్స్ ఇవన్నీ అమ్ముతున్నారు. స్మెల్ అయితే బాగుంది బ్రో. ఇంక ఇదైతే చాక్లెట్ ఫౌంటైన్, పిల్లలు అయితే బాగా ఇష్టపడతారు. నెక్స్ట్ ఇంకెక్కడ చూసినా ఈ బట్టలు, ఇవి నైట్ డ్రెస్సులు, నైటీలు చౌక చౌక రెండు వందల యాభై మూడు వందలు, కానీ ఒక్కసారికే చిరిగిపోతాయి. నాకెందుకో ఈ ఒక్క స్టాలే కొంచెం కాస్ట్లీగా అనిపించింది ఈ మొత్తంలో. ఎందుకంటే కొంచెం చూడ్డానికి కూడా క్వాలిటీగా ఉన్నాయి ఇవి లెదర్ బ్యాగ్స్. కొంచెం చూడ్డానికి కూడా లుక్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ ఈ స్టాల్లో బాగున్నాయి. ఈ స్టాల్లో ఇవన్నీ హ్యాండ్మేడ్ అన్నమాట. మొత్తం హ్యాండ్స్తో హ్యాండ్మేడ్ చేసామని చెప్తున్నారు. మొత్తం చాలా క్వాలిటీగా ఉన్నాయి. ఈ స్టాల్లో వచ్చేసి ఇంకా తేనె అండ్ రకరకాల ఆమ్లా జ్యూసెస్, మ్యాంగో లిచ్చి జ్యూసెస్ ఇస్తున్నారు, ఫార్టీ రూపీస్ అంట. ఇంక ఈ స్టాల్లో వచ్చేసి పూతరేకులు, అరిసెలు, సున్నుండ్లు, పచ్చళ్ళు ఇవన్నీ అమ్ముతున్నారు. నాకైతే తెగ నచ్చేసినాయి, ఎందుకంటే టేస్ట్ కూడా చాలా బాగా అనిపించింది. కొన్ని పచ్చళ్ళు కొన్నాను అండ్ ఈ రేగి తాండ్రి పూతరేకు కొన్నాం. ఇదేదో రాజస్థాన్ హల్వా అంట. మొత్తం జీళ్ళు ఎలా ఉంటాయి జీళ్ళులాగే ఉన్నాయి అచ్చం. ఇంక ఈయనెవరో కానీ ఏకంగా డైరెక్ట్ కుండలు చేసేసే మట్టి సామాన్లు అన్నీ తెచ్చేసారు. ఇక్కడే తయారు చేసి ఇక్కడే అమ్మేస్తున్నాడు. గ్రేట్ కదా. ఇంకా వీళ్ళదైతే భలే బిజినెస్ బ్రో. ఏవో కేరళ చిప్స్ అంటున్నారు, హల్వాస్ అంటున్నారు. నేనైతే పావు కేజీ కొన్నాను నూట యాభై రూపాయలు, అన్ని రకాలు మిక్స్డ్. బట్ అయితే యాభై గ్రాముల వరకు టేస్ట్ చూడడానికి తినేసా. అట్లుంటది మనతో. ఇంకా పది స్టాల్స్ తిరిగేసరికి నాకు ఆయాసం వచ్చింది బ్రో. ఈ జనాన్ని చూసి నడవలేకపోయాను, కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి బీభత్సంగాని. ఇంక అంతే. ఇంక ఈ షాప్లో అయితే హ్యాండ్లూమ్స్ అంట, ఇంక మొత్తం ఫుల్ ఎక్కువ కాస్ట్ చెప్తున్నారు. ఇంక ఈ స్టాల్కి వచ్చేసరికి రకరకాల బ్యాంగిల్స్ ఉన్నాయి, జుమ్కాలు ఉన్నాయి, ఇంకా క్లిప్స్ ఉన్నాయి. ఆ ఓనర్ అయితే ఫుల్ తిట్టుకుంటున్నాడు, టైం పాస్ చేయడానికి ఎవరు రాకండి అనేసి. ఇంక నాకైతే మస్తు నవ్వు వచ్చింది. జస్ట్ వీడియో తీసుకొని బయటకు వచ్చేసా.
ఇంక ఇవేవో రకరకాల ఉంగరాలు అమ్ముతున్నారు. చూడ్డానికైతే ఏదో జాతరలాగా ఉన్నాయి కానీ ఏం కాదు, నార్మల్ రాళ్ళే. యాభై రూపాయల నుండి స్టార్టింగ్ ప్రైజెస్ ఉన్నాయి ఇక్కడ. ఇంకే ఎగ్జిబిషన్లోనైనా ఇవి కామన్గా ఉంటాయి, తెలిసిందే కదా. ఈ బెలూన్స్ షూట్ చేసేవి. ఎంటర్టైన్మెంట్ పార్ట్ దగ్గర కూడా జనాలు చాలా ఎక్కువ ఉన్నారు ఈ షూట్ చేసే వాటి దగ్గర. ఇంక ఈ స్టాల్ దగ్గరకు వచ్చేసరికి దంపుడు బియ్యం అమ్ముతున్నారు, క్రేజీ కదా. ఇక్కడ ఈ అన్న బజ్జీలు వేస్తున్నాడు. ఈ బజ్జీలు చూస్తే చాలా క్రీపీగా అనిపించింది, దూరం నుండి చూసి తినేయాలనిపించింది. కానీ మళ్ళీ దగ్గరికి వెళ్ళి చూసాక ఎందుకులే రిస్క్ బాబాయ్, జనాలు ఉన్నారని వచ్చేసా. ఇంక ఉన్న వాటిలో ఈ స్టాల్ వచ్చేసి నాకు కొంచెం క్రేజీ అనిపించింది. ఎందుకంటే ఇతను ఇది ఏంటో టీయో ఏమో తెలియట్లేదు కానీ ఇందులోంచి తీసి అమ్ముతున్నాడు. బట్ ఇవన్నీ గులాబీ రేకులు, హాట్ వాటర్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ దీని షుగర్ కూడా యాడ్ చేస్తున్నారు. ఇది కాశ్మీరీ ఫేమస్ టీ అంట. ఇంకా కాస్త దూరంగా ఉండగానే మనకి పిస్తా హౌస్ ఇక్కడ కనబడుతుంది. ఆ మైక్లో అనౌన్స్మెంట్ పిస్తా హౌస్ హలీం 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 అని అరుస్తూనే ఉన్నారు. ఇంక జనమంతా కుప్పలు కుప్పలుగా ఈ హలీం దగ్గరికే పోతున్నారనమాట. ఇంక ఇదైతే స్ట్రెంగ్త్ కొలిచే మెషిన్ అంట, twenty rupees per person. So మనోడైతే ఎంత స్ట్రెంగ్త్ ఉందో తెలుసుకుందాం తెగ కష్టపడిపోతున్నాడు. యాజ్ పర్ రిజల్ట్ మనోడికి స్ట్రెంగ్త్ బాగానే ఉందండోయ్. ఇంకా సరదా సరదాకే హలీం తినేవాళ్ళం రోజు. ఇంకా మామూలుగా పిలిచి హలీం హలీం అని అరిచి అనౌన్స్మెంట్ ఇస్తే ఇంకెళ్ళకుండా ఉంటామా? నాకు తెలిసి రంజాన్ టైంలో కూడా వీళ్ళు ఇన్ని హలీమ్స్ సేల్ చేసి ఉండరేమో. ఇప్పుడైతే మస్తు అమ్ముతున్నారు అసలు. Two mutton haleem five sixty తీసుకున్నారు. హలీం అంటేనే ఒక ఎమోషన్, ఇంకా పిస్తా హౌస్ హలీం అంటే వావ్. ఇంక ఈ కీ చైన్స్ అయితే భలే బుజ్జి బుజ్జిగా ఉన్నాయి. బ్యాగ్స్ తగిలించుకోవచ్చు, కీ చైన్స్గా వాడచ్చు. క్యూట్ ఉన్నాయి కదా, నాకైతే నచ్చి టూ కొనుక్కున్నా. ఇంక ఈ లోపల అయితే చాలా డ్రై ఫ్రూట్ స్టాల్స్ కనిపించాయి. రేట్స్ అయితే పీక్స్ చాలా ఎక్కువ చెప్తున్నారు, బయట కంటే ఎక్కువ. ఏమన్నా అంటే క్వాలిటీ క్వాలిటీ అంటున్నారు కానీ బట్ రేట్స్ అయితే చాలా ఎక్కువ. చెరుకు రసానికి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాడు, డబ్బులు బొక్క అనిపించింది. ఏంటో అసలు ఆ టేస్టే నాకు నచ్చల. ఇది ట్వంటీ రూపీస్ అంట, పవర్ ఎంత ఉందో చూస్తారంట. ఒక్క పంచి యాక్చువల్గా పాపం మీ భయ్య నేను సరిగ్గా కొట్టలేదని మరి ఇంకో రెండు ఛాన్సులు ఇచ్చాడు. అది కూడా సరిగ్గా నేను కొట్టలేదు, ఎందుకంటే మనకు అంత బలం లేదుగా. ఇంకా ఈ బొకే షాప్ అయితే ఆర్టిఫిషియల్ది చాలా బాగా అనిపించింది. అండ్ రేట్స్ కూడా రీజనబుల్ ఉన్నాయి. కొంచెం లిటిల్ బిట్ హై ఉన్నప్పటికీ బట్ క్వాలిటీ చాలా బాగుంది. చూడండి ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయి ఫ్లవర్స్ కానీ ఇవన్నీ కూడా. చాలా మంది వీటిని కొనుక్కుంటున్నారు. ఇంక ఇవన్నీ హ్యాండ్ మేడ్ అంటున్నారు, చాలా ఎక్కువ కాస్ట్ చెప్తున్నారు. అసలు మనం ఇమాజిన్ చేయలేం కూడా, అంత రేట్స్ చెప్తున్నారు. బట్ బార్గెన్ చేస్తే తగ్గిస్తున్నారు ఇవన్నీ కూడా. సో చూడడానికి కూడా ఈ ఆర్ట్స్ చాలా బాగున్నాయి లుక్ వైజ్. ఇవి యాంటిక్ పీసెస్ అవి ఇవి అని చెప్తున్నారు కానీ బేరం ఆడితే తగ్గిస్తారు.
ఇందులో ఒక పోలీస్ స్టేషన్ కూడా ఉంది. మీకు పర్సులు అవి కొట్టేస్తారు, ఫోన్స్ అవి కొట్టేస్తున్నారు, జాగ్రత్తగా ఉండాలి. సో ఏమైనా ప్రాబ్లం వస్తే ఇక్కడికి రావచ్చు.
ఇక్కడ ఒక ఆర్టిఫిషియల్ తేనెటీగల తొట్ట అయితే ఉంది. సో వీటిని చూపించి మేము ఒరిజినల్ తేనె అమ్ముతున్నాము అని చెప్తున్నారు. బట్ ఇవి నిజమో కాదో తెలియదు కానీ బట్ చూడడానికి అయితే ఒరిజినలే అనిపిస్తుంది.
బట్ ఏమో నమ్మలేం బ్రో. ఇంకా ఫైనల్లీ జెయింట్ వీల్ ఇవి ఉండే ప్లేసెస్కి వెళ్ళాం, కానీ ఆ జనాల్ని చూసి ఆ మందలోకి వెళ్ళడానికి చాలా భయం వేసింది. ఇంకా దూరం నుండే చూసి వచ్చేసాం. సో గైస్, ఈ సంక్రాంతి రోజున చాలా మంది జనాలు వచ్చారు. నాకు తెలిసి ఒక రెండు లక్షల పైనే ఉంటారేమో అనిపించింది ఆ జనాల్ని చూసి. సో అంత లాంగ్ నడవలేక, అదంతా తిరగలేక చాలా ఇబ్బంది పడ్డాము. ఈ ఎగ్జిబిషన్ నిండా బేగం బజార్, చార్మినార్ ఈ సైడ్ సరుకులు మాత్రమే అమ్ముతున్నారు. నాకైతే పెద్ద నచ్చలేదు, టైం వేస్ట్ అనిపించింది. మేము చాలా సంవత్సరాల నుండి వెళ్తున్నాం కాబట్టి మాకు బోర్ అనిపించింది. సో టైము ఓపిక ఉంటేనే వెళ్ళండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.